హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్. కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూసేయండి. కటింగ్ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు అడగొచ్చు. సో స్టిచ్చింగ్ వీడియోలో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ పీసెస్ని ఒక జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఒక జాయింటింగ్ అని చేసుకోవడం వల్ల మనకి బెల్ట్గా రెడీ అవుతుంది. సో ఇది మనం బ్యాక్ పార్ట్కి మనము బెల్ట్ అనేది జాయింట్ చేస్తున్నమాట. ఇది హెమ్మింగ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అనేది హెమ్మింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఎట్లా హెమ్మింగ్ చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఒక చిన్నగా ఒక గోరించ్ అనేది చివరన ఒక సైడు ఎటో side left side or right side ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చివరన ఒక గోరించ్ లేదా ఒక పాదం ఇంచ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కటింగ్ వీడియోలో చూపించాను కదా, 1.5 ఇంచులు ఇట్లా కటింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా అని చెప్పాను కదా. ఇది 1.5 ఇంచులు మనకి విడ్త్ అన్నమాట. ఈ బెల్ట్ విడ్త్ ఒక గోరించ్ అనేది కటింగ్ ఇది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని ఒరిజినల్ వైపు మనము ఒక స్టిచ్చింగ్ అనేది జాయింటింగ్ అనేది బ్యాక్ పార్ట్కి మనము జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది చివరి వరకు వేసేసుకోవాలి. మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే నా లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. నాతో పార్టిసిపేట్ చేస్తూ మీరు కూడా బ్లౌజెస్ అనేవి మీరు కూడా నేర్చుకోగలిగితే నేను ఇంకా మంచి వీడియోస్ అనేది చేస్తాను. మీరు కామెంట్స్ అనేవి ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ అనేది చేస్తానన్నమాట. సో మీకు ఎట్లాంటి బ్లౌజెస్ కావాలి అన్నా కూడా మీరు నేను మీ సైజ్ బ్లౌజ్ అనేది కుట్టడం జరుగుతుంది. సో మీకు కామెంట్ బాక్స్లో మీ బ్లౌజెస్ అనేవి పెట్టండి, నేను కుట్టడం జరుగుతుంది. సో చివరన ఒక స్టిచ్ అనేది ఫోల్డింగ్ చేసి వెనుక వైపుకి ఒక ఫోల్డింగ్ అనేది చేసి చివరి వైపున సర్దుకుంటూ, సాగదీయకూడదు, సర్దుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము సూది కుట్లు అనేవి వేసుకుంటానని చెప్పాను కదా, సో అందుకని నేను పై వైపున ఒక స్టిచ్ అనేది వేయడం లేదు. సో మీకు నార్మల్గా మిషన్ పాదం కుట్లు కావాలనుకుంటే పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. భుజం దగ్గర స్ట్రైట్గా మనము ఫోల్డింగ్ చేసుకొని, అంటే మడత పెట్టుకుని స్ట్రైట్గా చివరన క్రాస్ ఇంచ్ అనేది 2 లేదా 2.5 ఇంచులు మనము క్రాస్ అనేది డాట్స్ అనేవి కుట్టేసుకోవాలి. వెనకాల 2 డాట్స్ కూడా డబల్ స్టిచ్చెస్తో మనము 2 డాట్స్ కూడా రెడీ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2 డాట్స్ని కూడా రెడీ చేసేసుకోండి.
డబల్ స్టిచ్ వేయడం వల్ల మనకి కుట్లు అనేవి పిగిలకుండా ఉంటాయి. సో డబల్ స్టిచ్చెస్ ఖచ్చితంగా ఎవరైనా యూజ్ చేయండి. నా లాస్ట్ వీడియోలో బ్లౌజెస్ అనేవి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ బ్లౌజెస్ చూడండి, చాలా ఆర్డర్స్ కానీ కూడా వచ్చాయి బ్లౌజెస్కి. మీకు నచ్చితే మాత్రం బ్లౌజెస్ అనేవి తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ ఓపెన్ చేసి ఎదురు బదురు ఒరిజినల్ వైపు పెట్టుకుని నెక్ సైడ్ ఎదురు బదురు అన్నది ఉండాలి. తర్వాత మళ్ళీ ఒక పీస్ అనేది ఒక పీస్ పైన ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ తర్వాత రాంగ్ సైడ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా సర్దుకుని ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. నేను కటింగ్ వీడియోలో మార్కింగ్ అనేది చూపించను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి. అందుకనే నేను ఖచ్చితంగా ఇక్కడనే చూపిస్తాను అనమాట, స్టిచ్చింగ్లోనే చూపిస్తాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో ఇట్లా చేసుకోవడం వల్ల మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. అదే కటింగ్ వీడియోలో బిగినర్స్ కూడా నా వీడియోస్ చూస్తూ ఉంటారు, రాని వాళ్ళు కూడా. అందువలన ఏంటి అంటే అక్కడ అనేది నేను కన్ఫ్యూజ్ అవుతారు అనేసి నేను కటింగ్ వీడియోలో ఏ వీడియోలో అయినా చెప్పను. సో స్టిచ్చింగ్ వీడియోలో అనేది మార్కింగ్ అనేది చెప్తాను అన్నమాట. ఈ మార్కింగ్ చూసుకుంటూ మీరు మీకు కన్ఫ్యూజ్ లేకుండా కుట్టేసుకుంటారు అనేసి నేను ఇట్లా చూపిస్తాను అన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో మనకి మార్కింగ్ అనేది చెస్ట్ నిలబడాలి అంటే ఇట్లాంటి మార్కింగ్ అనేది కన్ఫ్యూజ్ లేకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. చెస్ట్ అనేది బాగా నిలబడుతుంది. సో నొక్కినట్లు అట్లా ఏముండదు. ఈ మార్కింగ్ని ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనము కట్స్ అనేవి ఇచ్చుకోవడం వల్ల కింద క్లాత్ కూడా మనకి ఈజీగా ఉంటుంది. సో అందువలన కట్స్ అనేవి ఇచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి రెండు కూడా సమానంగా మనకి మార్జిన్స్ అనేవి పడినట్టు. సో కట్స్ ఇచ్చుకుంటే మాత్రం అదే వాటినే ఫాలో అవుతూ మనం మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి రెండు కూడా ఈజీగా ఉంటుంది, రెండు కూడా సమానంగా ఉంటుంది. ఫ్రంట్ డాట్స్ దగ్గర కానీ మనకి షేప్ బెల్ట్ దగ్గర కానీ రెండు కూడా సమానంగా ఉంటాయి అన్నమాట. సో మన స్టిచ్చింగ్లో కూడా పొరపాటు చేయకూడదు. స్టిచ్చింగ్లో కూడా అన్నీ సమానంగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా అనేది స్టిచ్చింగ్ అనేది వచ్చినట్లు. సో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనకు మనము చిన్న చిన్న మిస్టేక్సే చేస్తాం కాబట్టి అట్లాంటి మిస్టేక్స్ చేయకుండా కట్స్ అనేవి ఇచ్చుకుంటే రెండు కూడా సమానంగా ఉంటాయి అన్నమాట.
సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ స్టిచ్ యూస్ చేస్తూ 3 డాట్స్ కూడా కుట్టేసుకోవాలి. అలా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. 3 డాట్స్ని కూడా కుట్టేసుకోవాలి మార్కింగ్ చేసుకునే దగ్గరికి. నా వీడియోలు ఎవరైనా చూడకపోతే చూడండి, డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అనేవి మీకు ఫాస్ట్గా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నా వీడియోస్ కావాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మంచిగా నోటిఫికేషన్ వస్తే మీరు మంచిగా నేర్చుకోవడానికి అవకాశంగా ఉంటుంది కాబట్టి. సో బిగినర్స్ అందరూ కూడా త్వరగా నేర్చుకోవాలని నా కోరిక. అంటే నా వీడియోస్ కొంతమందికి అర్థమవుతాయి, అందరికీ అర్థం అవ్వాలని రూల్ ఏమీ లేదు. కొంతమందికి అర్థమవుతాయి, అందులో ఒక్కరికి అర్థమైనా చాలు అన్న ఫీలింగ్ ఉంది. సో నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడడం వల్ల మీకు బ్లౌజ్ అనేది ఎవరి వీడియోస్ అయినా, నా వీడియోస్ అనే కాదు, మీరు ఎవరి వీడియోస్ చూసినా సరే లాస్ట్ వరకు చూడండి. మీరు విసుక్కొని లాస్ట్ లెంత్ అయిపోయింది, చాలా పెద్ద వీడియో అనేసి మీరు మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉన్నారంటే మీకు ఎప్పటికీ బ్లౌజ్ కుట్టడం అనేది రాదు. సో మీరు ఎవరి వీడియో అయినా సరే మీరు ఎందుకు ఎంత లెంత్గా పెడతారు అంటే నేర్చుకుంటారని, స్లోగా పెడితే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనేసి లెంత్ అయినా సరే పర్వాలేదు నేర్చుకునే వాళ్ళు ఉంటారు అనేసి లెంత్ వీడియోస్ అనేవి పెడతా ఉంటారు. సో ఎంత లెంత్ అయినా మీరు నేర్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం లాస్ట్ వీడియోస్ ఎవరైనా సరే చూస్తూ ఉండండి, వాళ్ళ ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి, వాళ్ళ లాస్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి, చివరి వరకు కూడా చూస్తూ ఉండండి. అందువల్లనే మీకు కన్ఫ్యూజ్ లేకుండా మీరు మంచిగా అనేది బ్లౌజెస్ అనేవి నీట్గా నేర్చేసుకుంటారు. సో మనకి ఎట్లాంటి డౌట్స్ అనేవి కూడా రావన్నమాట. మీరు చివరి వరకు ఖచ్చితంగా చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు స్టిచ్చింగ్ అనేవి అంతకి మీకు కన్ఫ్యూజ్గా ఉండి మీకు అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ బాక్స్లో రిప్లై ఎవరు ఇస్తారో వాళ్ళకి మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై అనేది ఇస్తారు. ఎవరైనా నేనైనా సరే నా వీడియోలకు ఏమైనా డౌట్స్ అందుకే ఏ వీడియోలైనా పదే పదే చెప్తానన్నమాట. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి అని. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను క్లారిటీ అనేది ఇస్తాను. అర్థమవుతుంది కదా?
సో వీడియోలో చూపించిన విధంగా మీరు మందపాటి క్లాత్ ఏ క్లాత్ అయినా పర్వాలేదు, ఆ క్లాత్ని మధ్యలో పెట్టేసుకుని మధ్యలో పెట్టిన తర్వాత ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకుని కింద క్లాత్ పైన క్లాత్ సమానంగా ఉన్న తర్వాత చివరన ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. డబుల్ అంటే లోపల క్లాత్ కూడా స్టిచ్ పడుతుందా లేదా అని సర్దుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. సో చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా రెండు క్రాస్ బెల్ట్లు కూడా రెడీ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా హెచ్చు తగ్గులన్నీ కూడా కటింగ్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది రెడీ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ అనేవి తీసుకుని ఫ్రంట్ పార్ట్ని మనము పెట్టుకుని ఒక పార్ట్ తీసుకొని క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ అనేది యూస్ చేయండి. ఇక్కడ కూడా కుట్లు ఊడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. పెద్ద డాట్ ఉంది కదా, అది మన వైపుకి ఫోల్డింగ్ చేయండి. మన వైపుకి ఫోల్డింగ్ చేస్తే కొంచెం ముడత అనేది లేకుండా ఉంటుంది. మన వైపుకి తిప్పి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. అక్కడ పెద్ద డాట్ ఉన్న దగ్గర రఫ్ లాగడం వల్ల మనకి ఊడిపోదు కుట్టు అనేది, ఎందుకంటే అక్కడే చెస్ట్ నిలబడుతుంది కాబట్టి. చూసారు కదా, మనకి ఒక పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము రెండోది కూడా తీసుకుని రెండోది కూడా రెడీ చేసేసుకోవాలి. సో నేను సమానంగా ఉన్నాయా లేదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మన కస్టమర్ బ్లౌజ్ కదా, మనకి ఎట్లాంటి లేకుండా మనకి ఉక్సులు పట్టి కాజులు పట్టి రెండు కూడా సమానంగా కుట్టానా లేదా అని చెక్ చేసుకున్నాను అన్నమాట. మనము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని కుట్టుకోవడం వల్ల మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. సో కస్టమర్ ఇచ్చిన బ్లౌజెస్కి మనము నీట్గా అనేది కుట్టి ఇవ్వాలి కదా, అందువలన నేను ఒకటికి రెండు సార్లు అనేది చూసుకుంటానన్నమాట.
సో చూసారు కదా, రెండు కూడా సమానంగా వచ్చాయి. ఫ్రంట్ పార్ట్స్ ఎట్లా కుట్టుకున్నామో చూసారు కదా. మీకు డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. సో మనం హ్యాండ్స్ అనేవి తీసుకుని ఒక గోరించ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను హెమ్మింగ్ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ పాదమించి మాత్రమే కుట్టాలి. ఈ పాదమించి మాత్రమే కుట్టిన తర్వాత మనము కట్స్ పెట్టుకున్నాం కదా, కటింగ్ వీడియోలో కట్స్ పెట్టుకున్నాం కదా, మీకు గుర్తే ఉంటుంది, కట్స్ పెట్టుకున్నాం కదా. సో అది మనం ఖచ్చితంగా కట్స్ పెట్టుకునే వరకు ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ చేసి మనము హెమ్మింగ్ చేసుకోవాలి. సో మనము మిషన్ కుట్ట అనేది వేసుకోకూడదు. సో ఒక పాదం ఇంచు కుట్టేస్తే మనకి రెడీ అయిపోయినట్లే హ్యాండ్స్ అనేవి. సో హ్యాండ్స్ లోత్ అనేది జాయింట్ చేసినప్పుడు చూపిస్తాను. మనము ఇప్పుడు వేస్ట్ క్లాత్ని తీసుకొని వేస్ట్ క్లాత్ని ఒక 3.5 ఇంచులు లేదా 4 ఇంచుల దగ్గర వెడల్పు తీసుకుని 3.5 ఇంచులు అనేది సరిపోతుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది మనం రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. సో ఒక క్లాత్ అనేది తీసుకొని ఫస్ట్ మనం కాజాల పట్టీని రెడీ చేసుకుంటున్నాము. మనం కాజాల పట్టీని రెడీ చేసుకుంటున్నాము. కాజాల పట్టీ కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి మళ్ళీ వెనక వైపు తిప్పేసి ఒక ఫోల్డింగ్ అనేది చివరన చేయాలి. చివరన చేసి రఫ్ లాగి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది ఒక స్టిచ్ మనం డాట్స్ కుట్టుకున్నాం కదా, వాటి వైపు మనము ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది వేయాలన్నమాట. సో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు అయ్యి కూడా లేకుండా కటింగ్ చేసేసుకోవాలి. సో మనకి అన్ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్క ఫోల్డింగ్ అనేది చేయాలి. ఒక లోపలికి కొంచెం క్లాత్ మడిచేసుకుని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకొని ఉక్సులు పట్టికి ఎంత కావాలి మనకి అనేది క్లాత్ని చూసుకొని మనము కొంతమంది హాఫ్ ఇంచ్ ఉంచుకుంటారు, లేదా ఒక 1 ఇంచ్ అనేది ఉంచుతారు. నేను నా ఉజ్జాయింపున అనేది ఉంచేసాను. మీకు నా స్టిచ్చింగ్తో కావాలి అనుకుంటే 1 ఇంచ్ అనేది తీసుకోండి. 1 ఇంచ్ అనేది తీసుకుంటే గ్యాప్ మీకు ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది. ఉక్సులు పట్టి చూసారు కదా, ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం కాజల పట్టి అనేది కుట్టుకుంటున్నాం అన్నమాట. సో కాజల పట్టి కోసం మిగిలిన క్లాత్ చూసారు కదా, సో హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా కటింగ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒక ఫోల్డింగ్ చేసి చివరన వెనక్కి కొంచెం మడిచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. రఫ్ లాగుతున్నాను, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుందని. ఖచ్చితంగా రఫ్ యూస్ చేయండి మీరు కూడా. సో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత అన్ఫోల్డింగ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ వదలండి. 1 ఇంచ్ ఏమో ఉక్సులు పట్టి కాజల పట్టీకి వదిలామన్నమాట. ఉక్సులు పట్టీకి వదిలామన్నమాట. ఇప్పుడు ఉక్సులు పట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కూడా వదులుకోండి, కొంచెం బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఉక్సులు పట్టీకి ఒక 1 ఇంచు కావాలి, కాజల్ పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఉక్సులు పట్టీకి మొత్తం కూడా ఫోల్డింగ్ చేసినా నో ప్రాబ్లం, మొత్తం ఫోల్డింగ్ చేసినా సరే ఏం ప్రాబ్లం ఉండదు. సో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలాను అన్నమాట. నేను లాస్ట్ వీడియోస్ చూస్తూ ఉంటారు, నేను ఫోల్డింగ్ చేసేస్తాను బ్యాక్కి, ఎందుకంటే ఉక్సులు పట్టి కొంచెం మందంగా ఉండి ఫిట్టింగ్గా ఉంటుంది, ఉక్సులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి అనేసి నేను ఫోల్డింగ్ చేస్తాను. ఇందులో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలాను అనమాట. ఉక్సులు పట్టి కాజల పట్టి అనేది సరి సమానంగా రెడీ అయిపోయాయి కదా. సో ఇట్లా రెడీ అవ్వాలన్నమాట. చూసారు కదా ఎట్లాగ క్రాస్ బెల్ట్లు సమానంగా వచ్చాయో, మనకి ఫ్రంట్ డాట్స్ కూడా సమానంగా వచ్చాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి నెక్ వైపు నుంచి కుట్టాలన్నమాట. సో నెక్ వైపు నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. కొంచెం హాఫ్ ఇంచ్ క్రాస్గా లాగి మనం కుట్టిన స్టిచ్ మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో రెండు కూడా అట్లానే రెడీ చేసుకోవాలి. మనం నెక్ వైపు నుంచి కుట్టాలన్నమాట, చంక భాగం దగ్గర నుంచి కాదు, ఖచ్చితంగా నెక్ వైపు నుంచే కుట్టాలి. చంక భాగంలో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనము జాయింటింగ్ అనేది చేసేసాం కదా. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కొంచెం కటింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుని ఫ్రంట్ పార్ట్ మనము ఎటువైపున కటింగ్ చేసుకోవాలంటే లోతు కట్స్ పెట్టుకుంటాం కదా, కట్స్ పెట్టుకున్న దగ్గర నుంచి మనము ఎక్కడి నుంచి అనేది ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వైపు మనం లోతు ఎట్లా తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము హ్యాండ్ ఎట్లా ఉందో షేపు అట్లానే కటింగ్ చేసేసుకోవాలి. ఇందులో లోతు అనేది ఎక్కువ తీసుకోవాలి, మెజర్మెంట్ తీసుకోవాలని అట్లా ఏం ఉండదు. సో మనము ఒక్క హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్ షేప్ ఎట్లా ఉందో అట్లానే కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మనము హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. రెండోది కూడా మనం రెడీ చేసేసుకోవాలి సేమ్.
స్ట్రైట్గా పీసెస్ అనేవి కటింగ్ చేసుకొని ఒక జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనము వెనకాల గోట్ అనేది వేస్తున్నాం అన్నమాట. సో ఒక ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ అనేది చివరి వరకు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత మనకి వేస్ట్ క్లాత్లో పీసెస్ అనేవి స్ట్రైట్గా అదే క్రాస్గా కటింగ్ చేసుకుని జాయింటింగ్ అనేది చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకుని ఇప్పుడు మనము ఫ్రంట్ ఉక్సుల పట్టి కాజుల పట్టి తీసుకున్నాం కదా, ఒక సైడ్ అనేది తీసుకుని మనము చివరి వరకు ఒక చిన్నగా ముందు ఫోల్డింగ్ చేసి మనం సాగదీస్తూ జాయింటింగ్ అనేది చేయకూడదు. సాగదీస్తూ జాయింటింగ్ చేశారంటే ముడతలు అనేవి పడతాయి కాబట్టి మీరు సాగదీస్తూ స్టిచ్చింగ్ చేయకుండా నార్మల్గా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ చివరి వరకు స్టిచ్చింగ్ అంటూ చేసుకుంటూ వచ్చేయాలి. సో చివరి వరకు కూడా కట్స్ ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఈజీగా కరువు అనేది తిరుగుతుంది, ముడతలు అనేవి రాకుండా. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకున్న తర్వాత వెనక్కి ఫోల్డింగ్ చేసేసి ఒక స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఫోల్డింగ్ చేసేసి లోపల క్లాత్ అంతా లోపలికి మడిచేసి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత నేను డబల్ స్టిచ్ అనేది వేయను, నేను హెమ్మింగ్ అనేది యూస్ చేస్తాను. అంటే సూది కుట్లు అనేవి నేను యూస్ చేస్తాను కాబట్టి నేను డబల్ స్టిచ్చింగ్ అనేది వేయను అన్నమాట. సో సర్దుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ క్లాత్ అంతా లోపలికి మడిచేస్తూ నేను ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఎందుకు కొడుతున్నావు? కొట్టముకు.
మనము అట్లా ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ అనేది చేసుకుంటాం అనమాట. సూది కుట్లు అనేవి వేసుకుంటాము. మీకు నార్మల్గా మిషన్ కుట్టు కావాలంటే ఒక ఫోల్డింగ్ అనేది చేసి డబల్ స్టిచ్ ఒక పాదం ఇంచులో మీరు డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు అన్నమాట. కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్కి హ్యాండ్స్ అనేది ఫోల్డింగ్ చేయాలి. హ్యాండ్స్ అనేది ఫోల్డ్ చేసి కట్స్ పెట్టుకుంటాం కదా, రెండు కూడా సమానంగా ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనము సైడ్ జాయింట్స్ అనేవి చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు చివరన జాయింటింగ్ చేయాలి. చివరన జాయింటింగ్ చేసిన తర్వాత మనకి కస్టమర్ ఎంత సైజు బ్లౌజ్ ఇచ్చారో అంత పెట్టి మనము చివరి వరకు ఒక స్టిచ్చింగ్ అనేది మళ్ళీ వేసేసుకుని మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే ఖర్చుల కోసం అన్ని స్టిచ్చెస్ మన ఇష్టం అట్లా వేసేసుకోవాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ కుట్టడం అయితే రెడీ అయిపోయినట్లే.
పెట్టుకోయా నాకు చెయ్యి. పాలు ఇచ్చిరా, పడుకోబెట్టి నిద్ర వచ్చేసింది. ఓ 7% పాలు పడిపోతా.
కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని బట్టి మనము మార్కింగ్ అనేది చేసుకుని చివరి వరకు స్టిచ్చింగ్ వేసుకొని మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలనుకుంటే అన్ని స్టిచ్చెస్ మనం వేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చివరన కటింగ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ కుట్టాలి. ఇట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel. ఇంకా మన వీడియోస్ చూస్తూ ఉండండి. మంచిగా వీడియోస్ నేను పెట్టడానికి నేను మంచి మంచి వీడియోస్ అనేవి పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఇట్లా నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు మంచి వీడియోస్ పెట్టడానికి ఇంకా ఎగ్జైట్మెంట్ ఫీలింగ్గా ఉంటుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel. Please please. Thank you, thank you. And same ఇట్లానే రెండు కూడా రెడీ చేసుకోవాలని చెప్పాను కదా, రెండు కూడా సేమ్ ఇట్లానే రెడీ చేసేసుకోవాలి.